TV999 న్యూస్కి స్వాగతం. గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం గాంధీజీ విద్యా సంస్థల 24వ నెల నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగింది. వీళ్ళందరికీ 2 సంవత్సరాలు నిత్యావసర సరుకులు ఇస్తామని గతంలో చెప్పిన ప్రకారంగా ఈ రోజుతో 2 సంవత్సరాలు పూర్తయింది. కానీ ఈ 30 మంది నిరుపేదలు ఇంకా కొంతకాలం మాకు నిత్యావసర సరుకులు ఇవ్వాలని డాక్టర్ కోడి శ్రీనివాసులకు కోరగా మరో 6 నెలలు ఈ సరుకుల పంపిణీ మీకు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యా సంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న, ప్రిన్సిపల్ భార్గవ్, పులిపాటి రాధిక, కందుల కృష్ణయ్య, పాలకూరి కిరణ్, ఆనంద్, నజీర్, వెంకటేశ్వర్లు, యాలద్రి, కోటేష్, బోడ యాదయ్య, వెంకన్న, బోడ సాయిరాం, ప్రేమ్ కుమార్, రుషిపాక యాదగిరి, ఆంజనేయులు, లింగస్వామి, చంద్రశేఖర్, గిరి, నాగరాజు, బోడ విజయ్, గోపి తదితరులు ఉన్నారు.
వాళ్ళకి ఏం చేస్తాం? కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఎవరు లేరు. ఆయనే మాకు కొడుకు అనుకుంటున్నాం.
ఇస్తలేరు.
అన్నదమ్ములు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు మంచి తన్నుల పేరు వెళ్ళినోళ్ళు.
ఎంత చేస్తారు? కన్నులు అక్కర వస్తలేరు.
భర్తలు లేకున్నా కూడా, తల్లిదండ్రులు లేకున్నా కూడా వాళ్ళు ఒక దీవెన
కొడుకు లెక్కని పెద్ద కొడుకు లెక్క.
మేము సరుకులు నెల నెలకు ఇస్తున్నాడు. మేము ఏ బాధ లేకుండా తింటున్నాము. ఆయన ఎవరు చూస్తలేరు, ఈ టైంన ఆయన చూస్తున్నాడు. మాకంతే చాలు. ఆయన నిమ్మలంగా ఉండాలి, ఆయన కుటుంబం మంచిగా ఉండాలి, అదే కోరుకుంటున్నాం మేము.
పెద్ద కొడుకులా చూసుకుంటుంది.
మాకు ఇంటికి నాకు ఎవ్వరు లేరు సార్, అందరు పోయిండ్రు. నాకు ఒక కొడుకు లెక్క, నాకు ఒక పెద్ద కొడుకు లెక్క ఉన్నాడు. మాకు ధైర్యం ఎంతో ఉంది. ఇప్పుడు ఇస్తుండని సరుకులు ఇస్తుడు, నిమ్మలంగా ఉంటున్నాం, ఏ ఫికర్ లేకుండా. అంతే సార్, వాళ్ళు మంచిగా ఉండాలి.
కోడి శ్రీనివాసులు స్వామికి మా ధన్యవాదాలు. మా బాధలు వాళ్ళు తెలుసుకొని స్వామి మాకు అన్ని సరుకులు, నిత్యావసర సరుకులు మాకు అందజేస్తున్నాడు. మా అందులో ఒక దేవుడులా ఆయన మమ్మలను మంచిగా చూసుకొని మాకు ఇంతవరకు మాకు ఏ ఇబ్బంది లేకుండా మంచిగా చూసుకుంటున్నాడు. మాకు ఒక తండ్రిలా, మా అన్నలా ఒక మా బాధ తెలుసుకొని అన్ని విధాలా ఆయన ఆ స్వామి మమ్మల్ని ఇంతవరకు పైకి తెచ్చుకొని మా కోరికలు నెరవేర్చి ఆ స్వామికి ఎల్లవేళ ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.